ఓం శ్రీరామకృష్ణాయ నమః. శ్రీరామకృష్ణులు చెప్పిన కథల్లో మూడవ కథ, భగవంతుడే పోషకుడు. అందరినీ పోషించేవాడు తల్లి తండ్రి ఆ భగవంతుడే అంటూ బాలసన్యాసి-భిక్షాటన అనే కథ. సురేంద్రనాథ్ మిత్ర గురుదేవుల గృహస్థ భక్తులలో ముఖ్యుడు. ఒకసారి అతడు గురుదేవులను గురించి వ్యంగ్యంగానూ పరుషంగానూ మాట్లాడాడు. ఆ విషయం గురుదేవులకు శ్రీరామకృష్ణులకు తెలిసింది. శ్రీరామకృష్ణులు ఆ విషయాన్ని అధర్ సేన్ మొదలైన భక్తుల సమక్షంలో ప్రస్తావించి ఇలా అన్నారు. ఎవరు ఆ సురేంద్రుడు? ఒక్క జంపఘాణ, కొన్ని దిండ్లు, 4 రూపాయలు నాకు ఇచ్చినంత మాత్రాన ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతాడా? అలా మాట్లాడడానికి అతనికి ఎన్ని గుండెలు అంటూ ఆ అధరుణ్ణి, ఆ భక్తుని గురించి ఉద్దేశించి ఒక కథ చెబుతా విను అన్నారు. ఒక బాల సన్యాసి ఒకరోజు భిక్షాటనకు వెళ్ళాడు. ఒక గృహస్థుని ఇంటి ముందు నిలబడ్డాడు. ఆ ఇంట్లో నుండి యవ్వనంలో ఉన్న ఒక యువతి వచ్చి ఆ సన్యాసికి భిక్ష వేసింది. ఆ సన్యాసి, బాలబ్రహ్మచారిగా ఉండిన ఆ సన్యాసి ఆ అమ్మాయి తల్లితో, అమ్మా, ఈ అమ్మాయి గుండెల మీద కురుపులు లేచినవా ఏమిటి అని ప్రశ్నించాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే ఆయన బాలబ్రహ్మచారిగా ప్రాపంచికత ఏమాత్రమూ తెలియనివాడు కాబట్టి. ఆమె ఆ బాల సన్యాసి బ్రహ్మచారి అమాయకత్వాన్ని గ్రహించి ఆ అమ్మాయి తల్లి, లేదు నాయనా, ఈ అమ్మాయికి పిల్లలు కలిగినప్పుడు ఆ పిల్లలకు పాలిచ్చి పెంచి పెద్దవారిని చేయడానికి భగవంతుడు ఆమెకు పాలిండ్లు వక్షోజాలు ప్రసాదించాడు అని బదులు చెప్పింది. ఆ మాట విన్న ఆ బాల సన్యాసి, బాల బ్రహ్మచారి విస్మయముతోనూ ఆశ్చర్యముతోనూ సంతోషముతోనూ తృప్తితోనూ, అలా అయితే ఈ భిక్ష కోసం నేనెందుకు బాధపడాలి?
భిక్షాటనానికి ఇతరుల ఇండ్లకు ఎందుకు వెళ్ళాలి? అందరినీ అందరి కోసం ఏర్పాటు చేసిన భగవంతుడు నన్ను ఏ భగవంతుడు సృష్టించాడో ఆ భగవంతుడే నాకు పట్టెడు అన్నము పెట్టి రక్షించడా అనుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి భగవంతుణ్ణే నమ్ముకున్న భక్తులకు కావలసినవన్నీ ఆ భగవంతుడే తప్పకుండా సమకూరుస్తాడు. వాళ్లకు ఏ కొరత ఉండదు. ఎవరు తమ హృదయంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠించుకున్నారో ఆ మహాత్ములకు సేవ చేయడానికి ఎంతోమంది ముందుకు వస్తారు. కాశీలో ఉన్న కొందరు సాధువులను చూశాను. ఎంతోమంది సంపన్నులు చేతులు కట్టుకొని వాళ్ల ముందు నిలబడి వారి ఆజ్ఞల కోసం వేచి ఉంటారు. వారికి సాధువులు మహాత్ములంటే అంత భక్తి ప్రపత్తులు. కానీ నిజమైన సాధువు సన్యాసి దేనిని కోరడు సుమా. అతడికి ఏ లోటు ఉండదు. భగవత్ సాక్షాత్కారానికి కావలసినదంతా ఆ భగవంతుడే అతడికి సమకూరుస్తాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.